అంశం మాత్రం it is really the timely అని నేను అనుకుంటున్నాను.
Thank you very much Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఒకసారి మనం బీజేపీ నేత అయిటు అయినటువంటి పల్నాటి వెంకటరెడ్డి గారి దగ్గర వెళ్దాం. వెంకటరెడ్డి గారు, ఒకవేళ ఒకవేళ మనం అనుకుందాం, జస్ట్ ఇమాజినేషన్స్ మాత్రమే, ఒకవేళ బీఆర్ఎస్ఏ విలీనం అవుతుంది అని అనుకుందాం. ఈ నేపథ్యంలో ఏదైతే కుంభకోణాలు అతని మీద ఉన్నాయో, అది కేసీఆర్ కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, హరీష్ కానివ్వండి, కవిత కానివ్వండి, ఇంకెవరెవరన్నా కానివ్వండి, వారందరూ వాషింగ్ మిషన్ లానే ఏదైతే ఇప్పుడు చెప్పుకుంటూ పోతానో బీజేపీలో పోగానే వాళ్ళు వాషింగ్ మిషన్గా మిస్టర్ క్లీన్గా గుర్తింపు వచ్చేసని చెప్తున్నారు కదా, ఈ విషయంపై మీరేమంటారండి?
ముందుగా జమీల్ గారు, మీకు, సుధాకర్ శర్మ గారికి, రామ్మోహన్ రావు గారికి, ప్యానల్ మిగతా వాళ్ళకి అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇదంతా కూడా ఒకవేళ అంటున్నారు కానీ ఆ ఒకవేళ జరగదు, అది ఒకవేళ రాదు కూడా, వచ్చే అవకాశాలు కూడా లేవు నాకు తెలిసినంత వరకు.
Yes, ఎగ్జాక్ట్లీ.
అది ఎప్పుడు అనేది కూడా తెలియదు. ఎందుకంటే అవతల ఉన్న party KCR party, BRS party, ఆయన ఉద్యమం నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన ఒప్పుకుంటాడండి బీఆర్ఎస్ ని ఆ బీజేపీలో కలపడానికి ఒప్పుకుంటారా? అసలు అది ఎవరైనా ఊహించవచ్చా? మరి ఆయన నాకు అర్థం కావట్లేదు, ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి చలొచ్చిందో లేకపోతే ఢిల్లీలో పడుకున్న తర్వాత ఇంకేం వచ్చిందో నాకు తెలియదు, కానీ ఆయనకి ఎప్పుడు ఒక చర్చ కావాలి, ఒక అంశం ముందుకేసుకొని కూర్చోబె పెట్టుకుంటాడు. ఢిల్లీకి పోయినప్పుడల్లా ఒక అంశం తీసుకొస్తాడు, ఏదో ఒకటి చర్చ చర్చ జరగాలి, దాని మీద టైం పాస్ జరగాలని ఒక ఆలోచన ఉంటుంది ఇప్పుడు ఆయనకి. ఇప్పుడే కాదు, ఈవెన్ కాంగ్రెస్ ప్రభుత్వంలో రాకముందు కూడా ఇదే విధంగా జరిగింది. ఒక ఉదాహరణ చెప్పాలంటే, అంతకుముందు ఉదాహరణ కాదు, అది రియాలిటీ. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మన ఎన్నికల కంటే ముందల ఆరు నెలల ముందు కాంగ్రెస్ పార్టీ ఏ ఎన్నికల్లో పోటీ చేసినా కూడా గెలిచే అవకాశం లేవు, డిపాజిట్లు రాలేదు.
Yes
ఆ తర్వాత కర్ణాటకలో గెలిచిన పరిస్థితులు తర్వాత ఒక అంశం ముందు తీసుకొచ్చినారు. ఏంటంటే అది కాంగ్రెస్ ఎట్లాగో గెలుస్తలేదు, సో ఈ మనం ఏం చేయాలన్న ఆలోచనతోటి ఇప్పుడు కవిత మీద ఒక లిక్కర్ స్కే స్కామ్ కేసు బయటపడింది. బయటపడిన తర్వాత దాని మీద దర్యాప్తు జరుగుతూ ఉంది.
yes
దర్యాప్తు అంటే ఈ రోజు కేసు పెట్టగానే రేపో ఎల్లుండో వచ్చి ఇమ్మీడియట్ గా చేసేది ఉండదు కదా. ఈడీ కానీ ఏ సంస్థలు ఉంటాయో దర్యాప్తు సంస్థలు, వాటికి ప్రాసెస్ ఉంటుంది, బేసిక్ అందరికి తెలిసిందే అది. ఆ ప్రాసెస్ లో కొంత డాక్యుమెంటేషన్ కానీ మిగతా అన్ని కూడా చూసుకొని ఎప్పుడు ఏ ఏ విధంగా అరెస్ట్ చేయాలనేది చేస్తారు వాళ్ళు. కానీ అది లేట్ అయిందని చెప్పేసేసి, లిక్కర్ స్కామ్ లో ఆమె ఇరుక్కుందని చెప్పేసేసి, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటైనాయని చెప్పేసేసి, వాళ్ళకి వీళ్ళు పొత్తు జరు అవుతుందని చెప్పేసేసి కంప్లీట్ గా దాన్ని అదంతా కూడా డైవర్ట్ చేసుకుంటా తెలంగాణ ప్రజలను డైవర్ట్ చేశారు. అప్పుడు భారతీయ జనతా పార్టీకి ఆ టైంలో చాలా సర్వే సర్వే సంస్థలు ఏమేమి నివేదికలు ఇచ్చిందంటే దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు సీట్లు భారతీయ జనతా పార్టీకి వస్తున్నాయి అని చెప్పేసి నివేదికలు వచ్చినా కూడా, సర్వే రిపోర్ట్లు వచ్చినా కూడా దీన్ని కంప్లీట్ గా ఈ బీఆర్ఎస్ మీద ఎట్లాగో వ్యతిరేకత ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఆ టైంలో రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారి సారథ్యంలో మేము పాదయాత్ర ద్వారా ఇంటింటికి ఊరూరు తిరిగి అవినీతి కుంభకోణాలను బయట పెట్టిన తర్వాతనే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత పెరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన కృషి కాదు, భారతీయ జనతా పార్టీ చేసింది. భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఏమేం చేశాం మేము ఇక్కడ, ఏమేమి అవినీతి కుంభకోణాలు బయట పెట్టామో అవన్నీ కూడా బీఆర్ఎస్ మీద, కేసీఆర్ గారి మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది. దీన్ని టైం చూసుకొని ఈ లిక్కర్ స్కామ్ అని తీసుకొచ్చేసి ముందలు పెట్టి దాన్ని మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేసిన పరిస్థితి మనం చూసాము. దాన్ని కొంతమంది నిజంగానే అనుకున్నారు, నిజంగానే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అవుతుంది అన్నట్టు ఆలోచనతోటి బీజేపీకి ఓట్లు వేయలేదు. అటు కాంగ్రెస్ పార్టీ అట్లా చూసుకొని తర్వాత ఆరు గ్యారెంటీలు హామీలు కానీ, అరవై ఆరు హామీ ఆరు గ్యారెంటీలు కానీ, అరవై ఆరు హామీలు కానీ, నాలుగు వందల అంశాలు కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చి తెలంగాణ ప్రజల్ని నట్టేట ముంచుతా ఉన్నారు. ఇప్పుడు Correct గా క్లియర్ గా తెలంగాణ ప్రజలకు అర్థమవుతా ఉంది.
Yes.
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన చెప్పే ప్రతి మాట ఎక్కడన్నా రియాలిటీలో సార్థకం అవుతుందా? ఆయన ముందు నుంచి హైడ్రా దగ్గర నుంచి మొదలుపెట్టిన మూసి ప్రక్షాళన నుంచి, తర్వాత అక్కడ ల్యాండ్ అక్విజిషన్ దగ్గర నుంచి, ఇది కొడంగల్ ఏరియాలో, తర్వాత ప్రతి ఒక్కటి కూడా బీసీ కులగణన కూడా ఇవన్నీ కూడా ప్రతి దాని మీద చర్చ జరుగుతూనే ఉంది తప్పితే ఆడ ఎక్కడ కూడా క్లారిటీ రావట్లేదు. ఇప్పటికీ ఆయన చే ఇచ్చిన హామీలని ఏ విధంగా డైవర్ట్ చేయాలనో ఆ విధంగా డైవర్ట్ చేసుకుంటూ పోతా ఉన్నారు. తెలంగాణ ప్రజల్ని మభ్య పెట్టుకుంటూ పోతా ఉన్నారు. పద్నాలుగు నెలలు గడిచింది కానీ ఇప్పటివరకు ఎక్కడ కూడా ఈ తెలంగాణ ప్రజలకు ఏమి ఇచ్చామో, ఏం చేయాలనుకుంటున్నామో చేయట్లేదు. అక్కడ ఒకటి అభివృద్ధి కానీ ఈ సంక్షేమ పథకాలు కూడా ముందుకు సాగట్లేవు, డబ్బులు లేవు, ఆర్థిక స్థితి బాగలేదు, ఇన్వెస్ట్మెంట్లు రావట్లేవు, ఏదో రకరకాలు చెప్తున్నారు కానీ ఆ రియాలిటీలో జరుగుతున్నాయా లేదా అనేది ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయట్లేదు.
Right. Yeah.
ఇవన్నీ ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ఎంత కూడా ఆ పుట్టిన అది ఏమంటారు దాన్ని ఒక విద్యలాగా పెట్టిన విద్యలాగా దాన్ని ప్రతిసారి కూడా ఏదో ఒకటి తీసుకొస్తారు. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయమంటే అంత ఎవరు ఒప్పుకుంటారు? వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు.
Right. Okay.
నాకు కావాల్సింది ఏంటంటే మేము అధికారంలోకి రావాలని చూస్తున్నాం, మేము సొంతంగా అధికారంలోకి రావాలని చూస్తున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఓడించాలన్న మా ఆలోచన ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉన్న పెట్టిన మేనిఫెస్టో ఏదైతే ఉందో కంప్లీట్ గా అదంతా కూడా టైం పాస్ మేనిఫెస్టో లా కనబడతా ఉంది అప్పుడు తప్పితే తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసేది ఏమీ లేదు.
Right.
దాన్ని డైవర్ట్ చేయడానికి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఈ మొన్న ఈ రోజు మున్సిప ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా చూపించి ఏదో కొంత ఆ ఓటు బ్యాంకు సాధించాలి, సీట్లు సాధించాలనే ఆలోచన తప్పితే ఇక్కడ ఏ విధమైన ఆ ఇది మన బీఆర్ఎస్ పార్టీ దీంట్లో విలీనం కానీ అట్లాంటి జరిగే అవకాశాలు లేవు.
Yes. Right.
దాని మీద చర్చ కూడా నాకు తెలిసినంత వరకు అది టైం పాస్ చర్చ లాగానే వాళ్ళకి వాళ్ళకి అనిపిస్తుంది.
Right.
కానీ మనకి చేసేది మాత్రం డెఫినెట్ గా ఎంత కూడా డైవర్షన్ పాలిటిక్స్. నేను చూశారు జమీల్ గారు, ఇక్కడ పోయిన తర్వాత, ఇక్కడ నుంచి పోయిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిశారు.
Right.
వాళ్ళ రాహుల్ గాంధీని కలిశారో లేదో నాకు అనిపించలే ఎక్కడ ఫోటో మాత్రం, కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు కలిశారు. ఎందుకు కలిశారు? మా తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన ఏవైతే నిధులు ఉన్నాయో, ఏవైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ ఇవ్వమని చెప్పేసి.
నిధులు ఉన్నాయి.
కానీ అక్కడే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకొక నివేదిక కూడా ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు. ఏమని? మీ రాష్ట్రంలో చాలా వరకు పెండింగ్ లో ప్రాజెక్టులు ఉన్నాయి, ఆ ప్రాజెక్ట్ కావాల్సిన అవన్నీ కూడా ఇప్పటికి కూడా మీరు దాన్ని క్లియర్ చేయలేదు. ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు తెలంగాణ ప్రధానమంత్రి ఆవాస యోజన కింద లక్షల ఇండ్లు మంజూరు చేస్తే అప్పుడు కేసీఆర్ కట్టించలేదు, ఇప్పుడు మీరు కూడా మొదలు పెట్టలేదు. Awas two thousand eighteen mobile application ద్వారా ఇరవై రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నెక్స్ట్ మంత్ ముప్పై ఒకటి వల్ల సర్వే కంప్లీట్ చేసి మాకు చెప్పండి, మేము ఇమ్మీడియట్ గా రిలీజ్ చేస్తాము, ఫండ్స్ రిలీజ్ చేస్తామని చెప్పి. రెండవది, వామపక్ష తీవ్ర తీవ్రవాద ప్రాంతాల్లో అక్కడ రోడ్లు కానీ లేకపోతే అటవీ అనుమతులు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్ర పరిధిలో వాటిని కూడా క్లియర్ చేయమని చెప్పారు.
రైట్, ఓకే,
ఇంకొకటి, మూడు నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి. ఒకటి Chokkarao Deva Deva Devadula lift irrigation scheme, Rajiv Bima lift irrigation scheme, Sriram Sagar project.
Left,
ఈ మూడు ప్రాజెక్టుల కింద దగ్గర దగ్గర పద్దెనిమిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు మరి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ కేంద్ర ప్రభుత్వం నుండి. అది కూడా ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్పారు, మీరు కనీసం ఆ రివైజ్డ్ ఎస్టిమేషన్ ఏదైతే ఉందో అది ఇప్పటివరకు మీరు పంపించలేదు అని చెప్పి. బీబీ నగర్ ఎయిమ్స్ కి కరెంటు కానీ లేకపోతే వాటర్ సప్లై పెండింగ్ లో ఉన్నాయి, దానికి దగ్గర దగ్గర పదమూడు వందల అరవై ఐదు కోట్లు మీరు release చేస్తామంటే అది కూడా ఇంతవరకు రాలేదు, దాన్ని కూడా మెన్షన్ చేశారు.
right sir, right. Venkatareddy గారు, మరి మరొకసారి మీ మీ విద్య.
వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి శంషాబాద్ లో ఆ భూమి ప్రభుత్వ భూమి కోసం ఉన్న నూట యాభై కోట్లు మేము చెల్లిస్తామని చెప్పి అన్నా కూడా అది కూడా పట్టలేదు.
Right
మనోహరాబాద్ కొత్తపల్లి నూతన రైల్వే జోన్ కానీ, కాజీపేట విజయవాడ మూడో లైన్ మూడో లైన్ విద్యుదీకరణ కానీ ఇవన్నీ కూడా దగ్గర దగ్గర మూడు వేల నూట పదమూడు కోట్లు.
right
ఒక ఒక ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడే ఇవన్నీ కూడా మీ దగ్గర పెండింగ్ లో ఉన్నాయి, మీరు సరిగ్గా సబ్మిట్ చేయకుండా ఎంతసేపు ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావట్లేవు, నిధులు ఇవ్వట్లేదు, ఇవన్నీ ఇచ్చేవే డెఫినెట్ గా.
yeah right right
అందుకే వాళ్ళు ఉల్టా మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు నివేదిక, ఇవన్నీ complete చేయండి మీకు ఫండ్స్ వస్తాయని చెప్పేసి.
okay Venkatareddy right, I will come back again to you Venkatareddy గారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. రామ్మోహన్ గారు, ఒక దశలో టోటల్గా